డాగ్కి అన్నం ఉన్నారు.
అదే
ఇది బయట
సో అన్నము బిస్కెట్లు అన్నీ కలిపి దీనికి ఆహారం పెడుతుంది.
మో-
ఇది వీధిలో ఉంటుంది, బయట తిరుగుతుంది, మా ఇంట్లో వచ్చి అన్నం తింటుంది.
ఇంటికి వస్తుంది.
అది అందరు చేసే పని. దానికి ఒక టెన్ ఇయర్స్
ఇంకా టెన్ ఇయర్స్
చూడండి, టెన్ ఇయర్స్ అయిందంటే ఈ కుక్కకి.
నా ఏజ్ కదక్క, నా ఏజ్ కదక్క ఇది.
సో
టెన్ ఇయర్స్.
నా ఏజా?
నీ ఏజ్ అండం. సో రోజు ఇట్లా మా చెల్లె దీనికి అన్నం పెడతాం చూడండి.
ఓరని దీని బర్త్డే ఎప్పుడైందో.
అప్పుడు ఎవరు చూడడు ఆ వీడియో, వీడియో వైరల్ చేస్తాడా
ఉమ్.
అది నెట్ ఉంటే ఇప్పటి వరకు వెళ్ళిపోయేది, అది నెట్ లేదు, స్లోగా ఉంది.
ఇలాంటి కుత్ ఇలాంటి వేషధానులని మా అక్కనే పెంచుకుంటది.
సో చూడండి, నేను ఇక మా ఇంట్లో ఇది రోజు వచ్చి తింటుందండి. ఈ విధంగా మా చెల్లె మంచిగా అన్నం కలిపి దానికి పెడుతుంది,
దాని కడుపు
వేసి తినిపిస్తుంది.
సరిపోతుందా దానికి?
ఏంటిది?
ఇక మా వాడు కూడా దానికి జత అవుతాడు.
అవ అదే తిన్నది పాపం ఆకలి ఉంది, ఎవరు పెడతారా కానీ
చూడండి, మా అబ్బాయి కూడా జత అవుతాడు, మా చెల్లె జత అవుతుంది, ఇద్దరు కలిసి దీనికి అన్నం తినిపిస్తారు.
తిన్నదా చూడు. మీ డాడీ ముంగటనే ఎవరికని అన్నాడు.
చూడండి.
ఇది బ్రౌనీకి పెడదాం కొంచెం, ఒక పా ఒక పాల ప్యాకెట్ తెప్ప తింటుంది చల్ల పాలు.
సో ఈ విధంగా ఇంకొకటి ఉందండి బ్రౌనీ అని, దానికి
ఒక కప్పుల పైసలు ఉన్నాయి, ఇరవై రూపాయలు ఒక పది రూపాయలు.
ఉన్నాయి పాలు ఇంట్లో
కూడా పెడతారు.
మీ ఇంట్లో ఉంటే ఇప్పుడు నువ్వు పోయి తెస్తావా?
తెస్తా
అదేంటంటే దీనికి రెస్పెక్ట్ ఇస్తుంది, దీనికి
ఇంటికి పోగానే.
అవి తీసుకురా అవి వీటికి నీళ్ళు పెడదాం పాపం ఎండకి కొంచెం అన్నదా.
పెట్టిన తర్వాతనే అది తింటుంది, అది వచ్చి మొదలు తినదు.
ఇచ్చినా తెచ్చింది ఇచ్చినా.
చిన్న పిల్లి అక్కడ కొండ మీద కూర్చున్నది చూడండి. ఇగో ఇది కూడా ఏంటంటే తింటా ఉంటా.
అరే పోరా, పది రూపాయలు తీసుకొని పో.
ఇది కూడా ఏంటంటే
పాలు తెచ్చి అది ఇలా బ్రౌనీ తినేస్తుంది పాపం, దానికి కూడా పెట్టాలి కదా.
చూడండి, ఇప్పటిదాకా ఇది ఆల్మండ్ హౌస్ స్వీట్లు అంట.
ఎన్ని పైసలు ఉన్నాయి? ఒక పెరుగు ప్యాకెట్.
సో అక్కడ పోతుంటే దాన్ని చూస్తా ఉన్నా.
ఏమైంది, ఎంత తీసుకోవద్దు
పది పది రూపాయలు
ఇవ్వలేదు.
సో ఆడ
పైసలు తక్కువ ఉంటే తర్వాత ఇస్తాను.
సో ఈ విధంగా రోజు మంచిగా ఆహారం పెడుతూ ఉంటారు.
ఏదైనా బుట్ట ఇంకేమన్నా వన్ పీస్ ఇస్తావా అలా పడేస్తావా ఏమి?
ఇక వీడు పిలిస్తే పలుకుతారు.
ఏమే అక్కడ తినేసాక.
ఈ విధంగా మేము అన్నం పెడతాం.
ఇసురా సైకిల్ దొక్కుతుందా? తర్వాత అదే తింటది.
సో లక్కీ, దాని వైట్ దాని పేరు లక్కీ, ఇంకోటి ఏమో బ్రౌనీ.
బ్రౌనీ బయట ఉంది కూసోకు, నిన్ను చూసి వస్తుంది. సార్ వాళ్ళ దాని మీద కూర్చుంది.
బ్రౌనీ
దానికి పెట్టిన తర్వాత
live రెండు వందల మంది ఉండే.
ఏది ఇప్పుడు అందులో స్పెషల్ ఏముంది? ఆ, పప్పన్నం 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 తినడానికి స్పెషలే.
స్పెషల్ అంటే మా
దానికి రోజు పప్పన్నం కూర.
ఆ,
నేను ఏం కూర వండితే దానికి ఆ కూర పెడతా.
ఇంకో ఎట్లా పండిందో చూడు.
అది కాకరకాయ కూడా తింటుంది తెలుసా?
ఏ,
నీకన్నా బెస్ట్ రా.
వచ్చి ఏ ఎవరు తింటారు కాకరకాయ?
ఉమ్,
ఇప్పుడు అరే నీకు నీ ముంగంటే అంత పప్పు వేసిన కదా, బీరకాయ పప్పు తిన్నా కదా?
ఉమ్,
ఇప్పుడు కూడా ఉన్నావా లైవ్లోను?
ఉమ్. అవును, సో live stream.
Brownie వీళ్ళు
బ్రానీ ఉందా దీక్షిత? అది బ్రానీ
లేదు, బ్రౌన్ ఎటెటో తిరుగుతుంది.
మరి దానికి కూడా
ఎటెటు ఏం తిరగదు. దానికి ఉంటే బుడ్డ అన్ని గలీజ్గా ఉంటాయి. నువ్వు చూడలేదని ఆ బిల్డింగ్ మీద ఉంటుంది చూడు.
Okay, thank you friends. మళ్ళీ లైవ్లో తర్వాత వద్దాం. అయిపోయా నాడు.